జనవరి నుంచి పింఛన్ 3000 కార్యక్రమాల నిర్వహణలో పొరపాట్లకు తావివ్వద్దు, ప్రభుత్వ విజయగాథలపై పోటీ బహుమతులు. ఇక సంక్షేమ పథకాల అమలుపై కలెక్టర్లతో సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడిండు. జనవరి నుంచి సామాజిక పింఛన్ కింద 3000 రూపాయలు చెల్లించనున్నామని సీఎం జగన్ ప్రకటించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ మొత్తాన్ని 2000 నుంచి దశల వారీగా పెంచుతూ వచ్చామన్నారు. వైఎస్ఆర్ పింఛన్, ఆసరా, చేయూత పథకాల అమలు, అంబేద్కర్ విగ్రహాల ప్రారంభోత్సవ కార్యక్రమాల నిర్వహణపై జిల్లా కలెక్టర్లతో సీఎం జగన్ గురువారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. పెన్షన్ల కోసం నెలకు 1950 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాట. ఇక గుంటూరు లోక్సభ స్థానం నుంచి వైకాపా అభ్యర్థి అంబటి రాయుడు, అంటే ఇక్కడ క్రికెటర్ అంబటి రాయుడు అసలు యాక్చువల్గా తెలంగాణలో పోటీ చేస్తారని చెప్పేసి భావించారు. ఆ తర్వాత అక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తారని చెప్పేసి భావించారు. అయితే ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు వైకాపా నుంచి గుంటూరు లోక్సభ అభ్యర్థిగా అంబటి రాయుడిని నిలపాలని చెప్పేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిండో నిర్ణయించిండ్రంట.